ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని, పంచమంలో గురుడు, సప్తమంలో కేతువు, అలాగే లాభంలో రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. అయితే పన్నెండవ తేదీన శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తాడు. పన్నెండవ తేదీన తెల్లవారుజాము నాలుగు గంటల ఒక్క నిమిషాలకి శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పద్నాలుగవ తేదీన రవి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి రవి కూడా మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పదిహేనవ తేదీన కుజుడు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలకి కుజుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పదిహేడవ తేదీన ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి బుధుడు కూడా మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే మొత్తం నాలుగు గ్రహాలు ఈ వారంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి, అంటే లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి సంచారం చేస్తున్నాయి. ఈ లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి సంచారం చేయటం వల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి సంచారం చేయటం వల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు అంటే ఆ ఆ గ్రహాల యొక్క స్థితి వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, మరి ఈ రాశికి చెందిన జాతకులకి పంచమంలోనే గురుడు సంచారం చేస్తున్నాడు. అందువల్ల గురుడి యొక్క అనుగ్రహం ఎంతో కొంత వీళ్ళకి పనిచేస్తుంది. ఖచ్చితంగా గురుడు అనుగ్రహం ఉంది పంచమంలో, అందువల్ల గురుడి యొక్క అనుగ్రహం ఈ వారంలో పనిచేస్తుంది. మిగతా గ్రహాల యొక్క మిగతా గ్రహాలన్నీ కూడా వ్యయస్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా ఖచ్చితంగా గుడి యొక్క అనుగ్రహం వల్ల ఆయా సమస్యల నుంచి ఖచ్చితంగా కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి పరిస్థితులన్నీ కూడా మీకు సాధారణంగా లాభస్థానంలో లాభస్థానంలో ఉన్నప్పుడు గ్రహాలన్నీ కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వటం మనం గమనించాం. మరి వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ఆయా గ్రహాల యొక్క స్థితి ఎలాగుంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, గురుడు రవి లాభస్థానంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా నూతన పదవులు వచ్చాయి, గౌరవ మర్యాదలు పెరిగాయి, ఆరోగ్యం బాగుంది, మంచి హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. అయితే ఎప్పుడైతే రవి వ్యయ స్థానంలోకి వచ్చాడో ఖచ్చితంగా కూడా స్థాన భ్రంశ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అనారోగ్యం కూడా కనిపిస్తుంది, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, మిత్రులతో విరోధం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే జ్వర పీడలు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు రవి ఎప్పుడైతే ఆయన ఏ స్థానంలోకి వెళ్తున్నాడో అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం నేను చెప్పిన విషయాల్లో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రవి పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి ఆయన వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది నేను చెప్పిన విషయాల ప్రకారం. అలాగే శుక్రుడు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు కూడా మరి పన్నెండవ తేదీ నుంచి శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే పన్నెండవ తేదీ నుంచి శుక్రుడు మకర రాశి ప్రవేశం అంటే లాభస్థానంలో ఉన్న శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ లాభస్థానంలో ఉన్న శుక్రుడు మకర రాశి ప్రవేశం అంటే వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. ఈ వ్యయ స్థానంలోకి రావడం వల్ల ధనప్రా ధనప్రాప్తి బాగానే ఉంటుంది, అంతా శుభం, చాలా శుభకరంగా ఉంటుంది, ధనం బాగానే వస్తుంది. కాకపోతే మీరు శస్త్ర బాధలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శస్త్ర బాధలు కలిగే అవకాశాలు ఉంటాయి. మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆర్థికంగా మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పదిహేనవ తేదీ నుంచి కుజుడు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నిమిష ఇరవై ఏడు నిమిషాలకి ఆయన కూడా వ్యయ వ్యయస్థానంలోకి వెళ్తున్నాడు. కుజుడు కూడా లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి వెళ్తున్నాడు. ఈ వ్యయస్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి డబ్బులు బాగా ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వేడి బాగా పెరిగిపోవటం వల్ల జ్వరాలు అవి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన వేదన పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధు ద్వేషం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బుధుడు కూడా మరి ఆ బుధుడు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదిహేడవ తేదీన ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి బుధుడు కూడా మరి మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి కొంచెం ఈ రాశి వాళ్ళకి కలహాల కాట్లకి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సౌఖ్యహీనత పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ వారంలో కొంచెం ఆ ఖర్చుల మీద జాగ్రత్త, ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ పదకొండవ తేదీ పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి పన్నెండవ పదమూడవ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పదమూడవ తేదీ సాయంత్రం నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా విజయం అవుతా విజయవంతం అవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా బ్రహ్మాండమైన విజయాన్ని సాధిస్తాయి. మీరు మీరు ఆశించిన ఫలితాలు మీరు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకు చంద్రస్థితి వల్ల మా ఈ రాశికి చెందిన జాతకులకి పదమూడవ తేదీ సాయంత్రం నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు మీ వ్యక్తిగత జాతక ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.